ఊరేమో.
ఈరోజు 17వ విడత సామాజిక తనిఖీ MGNREGలో భాగంగా ఏప్రిల్ 1వ తారీఖు 2024, మార్చి 31, ఏప్రిల్ 25వ తారీఖు వరకు జరిగిన MGNREG పనుల యొక్క సామాజిక తనిఖీలో భాగంగా గ్రామసభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో ఇప్పటి వరకు జరిగిన పనులు, వాటి ఖర్చులు, వాటి వివరాలు మన ఊరికి వచ్చిన DRP madam గారు తెలియజేస్తారు మీకు.
గారు, పాలక వర్గం సభ్యులందరికీ కూడా మరియు పంచాయతీ సెక్రటరీ సార్ గారికి, గ్రామ సభకు హాజరైనటువంటి గ్రామ పెద్దలు మరియు గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. నా పేరు రజియా బేగం, మాది వికారాబాద్ జిల్లా. మన మీనవోలు గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా గత 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏమేం పనులు జరిగినాయి, అందులో ఎంత ఖర్చు అయింది, ఆ ఖర్చైన రూపాయలన్నీ కూడా పనిచేసిన కూలీలకి అందాయా అందలేదా, ఒకవేళ అందకపోతే అవి ఏ కారణం చేత ఏ స్థాయిలో వాళ్ళ పేమెంట్ ఆగిపోయింది, ఇంకా ఏమైనా మీ గ్రామంలో మీరు గుర్తించిన అంశాలు అనేది ఒక నివేదిక తయారు చేసి ఈ రోజు గ్రామ సభ ద్వారా మీ ముందు చదివించడం జరుగుతుంది. ఇంకా మా దృష్టికి రాని అంశాలు ఏవైనా ఉపాధి హామీ పని గురించి సమస్యలు ఉన్నాయి, ఫిర్యాదులు ఉన్నాయి అంటే గ్రామ సభలో మీరు ఎవరైనా కూడా మాట్లాడి మాకు కంప్లైంట్స్ కానీ లేదంటే దరఖాస్తులు కానీ ఇవ్వచ్చు. మన గ్రామ సభ అనేది కేవలం ఉపాధి హామీ పనికి సంబంధించి సామాజిక తనిఖీ చేసిన అంశాల గురించి మాత్రమే తప్ప వేరే విషయాలు ఏమి కూడా చర్చించదు. ముందుగా వచ్చేసి మన గ్రామంలో 605 జాబ్ కార్డులను మంజూరు చేశారు. అందులో 323 జాబ్ కార్డులు అనేది యాక్టివేషన్ లో ఉన్నాయి. మనకి గత సంవత్సరం వచ్చేసి 250 జాబ్ కార్డుల కుటుంబాల వారు అనేది పనిచేయడం జరిగింది. ఈ 250 జాబ్ కార్డుల కుటుంబాల వారు ఎవరైతే పనిచేశారో వాళ్ళకి కూలీలకు వేతనాలుగా మనకి 26,77,346 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. అలాగే సామాగ్రి పరంగా మనకి 1,15,560 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. అలాగే మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కి సంబంధించి సీసీ రోడ్లు 5 వర్కులలో సీసీ రోడ్డు పనులు చేయించారు. అందులో భాగంగా మనకి 17,38,943 రూపాయలు అనేది ఖర్చు చేసినట్టు రికార్డులో ఉంది. వీటికి సంబంధించిన అన్ని రకాల రికార్డులు కూడా సోషల్ ఆడిట్ టీమ్స్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. మన గ్రామం వచ్చేసి ఏవైతే మనకి 323 జాబ్ కార్డులు యాక్టివేషన్ లో ఉన్నాయో ఈ జాబ్ కార్డుల వారికి సంబంధించి ఒక ఆర్థిక సంవత్సరంలో మనకి ప్రభుత్వం వాళ్ళు కేటాయించిన లేబర్ బడ్జెట్ వచ్చేసి మనకి 1,38,82,000 అనేది ఖర్చు చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మన గ్రామం మాత్రం మనకి 27,92,906 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. లేబర్ బడ్జెట్ రీచ్ అవ్వకపోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా సార్? చెప్తారా ఏమైనా? ఎవరైతే చేశారో ఈ మనకి మంజూరు చేసిన 605 జాబ్ కార్డుల వాళ్ళందరూ కూడా పనిచేస్తే అవన్నీ కూడా యాక్టివేషన్ లో ఉంటాయి ఒకటి. ఇంకోటి మనకి 50% అంటే 600 మనకి మంజూరు చేసి 300 జాబ్ కార్డులు యాక్టివేషన్ లో ఉన్నాయి. ఆ 300 యాక్టివేషన్ లో ఉంటే మనకు పని చేసింది 250 జాబ్ కార్డులు మాత్రమే. ఆ 250 జాబ్ కార్డుల వారు కూడా ఇచ్చిన కొలతల ప్రకారం పనిచేస్తే మనకి ప్రభుత్వం కేటాయించింది ఒక రోజు వేతనం 307 రూపాయలు. ఆ 307 రూపాయలు వచ్చేటట్టు పనిచేసి ఉంటే మనకి లేబర్ బడ్జెట్ కొంతవరకైనా మనం రీచ్ అవుతుంది. మనకి మన ఊరికి ఏదైనా మెటీరియల్ ఫండ్ రావాలి, వేరే నిధులు ఏవైనా రావాలి అని అంటే మన ఉపాధి హామీ పథకం కింద ఎంత లేబర్ బడ్జెట్ మనం ఖర్చు చేస్తామో ఆ దానికి సంబంధించి మాత్రమే వేరే నిధులు వస్తాయి. ఒకవేళ మనం ఉపాధి హామీలో ఈ లేబర్ బడ్జెట్ ఏదైతే ఖర్చు చేసుకోమో మన ఊరికి వేరే నిధులు అనేవి శాంక్షన్ అవ్వవు. వేరే నిధులు అంటే మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కి సంబంధించి మన కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ కి శాంక్షన్ కానివ్వండి, లేదంటే సీసీ రోడ్లు కానివ్వండి, లేదంటే స్కూళ్ళలో టాయిలెట్స్ కట్టియడం కానివ్వండి, ఇలాంటి నిధులు రావాలంటే మనలో ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఎంతమంది పనిచేశారో, ఎంత అమౌంట్ అయితే ఖర్చు అయిందో దాన్ని బట్టి ఆ నిధులు అనేవి శాంక్షన్ అవుతాయి మన గ్రామానికి. మన గ్రామంలో జరిగిన పనులండి, నర్సరీలో మొక్కల పెంపకం అనేది చేయడం జరిగింది. అలాగే హై స్కూల్లో మొక్కల పెంపకం అనేది చేయడం జరిగింది. మనకి చిన్న కాలువలలో పూడిక తీయడం, అలాగే ఒక పెద్ద కాలువ మైనర్ కెనాల్ పూడిక తీయడం, మరియు రెండు దిక్కుల మట్టి రోడ్డు నిర్మాణం పని మట్టి రోడ్డు అనేది చేయించడం జరిగింది. ఒక రైతు అనేది పశువుల షెడ్డు నిర్మించుకోవడం జరిగింది. ఈ పనులు అనేది మన గ్రామంలో జరిగినట్టు రికార్డు ఉంది. వీటిని మేము కూడా తనిఖీ చేయడం జరిగింది. ఏవైతే ప్రస్తుతం కొలతలు తీసుకోవడానికి వీలుగా ఉన్నాయో వాటిని కొలతలు తీసుకోవడం జరిగింది. మొక్కలను కూడా లెక్కించడం జరిగిందండి. ఆ మొక్కలు అప్పుడు నాటిన మొక్కలు ఏవి కూడా ప్రస్తుతం బతికలేవు, కానీ మళ్ళీ అదే ప్లేస్ లో మళ్ళీ కొత్త మొక్కలు అనేది నాటించడం జరిగింది. తర్వాత సీసీ రోడ్లకు సంబంధించి ఏఈపీఆర్ గారి సమక్షంలో కొలతలు తీసుకోవడం జరిగిందండి. ఆ కొలతలలో కూడా ఎలాంటి తేడా లేనట్టుగా గుర్తించడం జరిగింది. తర్వాత మన గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా ఏవైతే పనులు చేయించారో వాటిలో ముఖ్యంగా మేము గుర్తించింది ఏంటంటే మట్టి రోడ్డు పనులు అనేది రైతులకి వాళ్ళ పొలాలకు వెళ్ళడానికి ఆ రవాణా అనేది మంచిగా ఉన్నట్టు గుర్తించడం జరిగింది. అలాగే కాలువలు, ఒక్క కాలువ డిస్టర్బ్ చేశారు తప్ప మిగతా కాలువలన్నీ బాగానే ఉన్నాయి. ఆ కాలువ కూడా మనకి ఈ సైడ్ మెయిన్ రోడ్కి వెళ్తుంటే వాళ్ళు కొత్త కన్స్ట్రక్షన్ రోడ్ జరుగుతుంది, ఇప్పుడు హైవే రోడ్ ఇస్తున్నారు. కొంత కాలువ అంటే 300 మీటర్ల కాలువను డిస్టర్బ్ చేశారు. సో అదొకటి మినహా మిగతా కాలువలన్నీ కూడా ఉపయోగకరంగానే ఉన్నాయి. ఏ రకాల రిజిస్టర్లు మరియు నర్సరీకి సంబంధించి మొక్కలు ఎక్కడ పంపిణీ చేశారు, ఎవరెవరు విజిటర్స్ విజిటింగ్ వస్తున్నారు, వీటికి సంబంధించి రిజిస్టర్లు అనేది నిర్వహించారండి. అలాగే మనకి పౌర సేవా పత్రం లోపల పెట్టారు. అది మనం ఒకవేళ జాబ్ కార్డు కావాలి అనుకుంటే ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి, ఒకవేళ దరఖాస్తు చేసుకునే ఎన్ని రోజుల లోపు ఆ జాబ్ కార్డు అనేది పొందవచ్చు, ఆ వివరాలు అనేది పౌర సేవా పత్రంలో నమోదు అయి ఉంటాయి. ఆ సేవా పత్రం కూడా మనకి ఇక్కడ తగిలించడం జరిగింది గ్రామ పంచాయతీకి. చట్టం ప్రకారం పని చేయాలి అని అంటే ఫస్ట్ కూలీలు దరఖాస్తు ఇవ్వాలి, దరఖాస్తు ఇచ్చి రసీదు పొందాలి. ఆ రసీదు పొందిన 15 రోజులు అంటే మనం దరఖాస్తు చేసిన 15 రోజులలోపు పని అనేది కల్పించాలి. ఈ ప్రక్రియ అనేది మన గ్రామంలో జరుగుతుందండి. తర్వాత అంశం వచ్చేసి జాబ్ కార్డులలో ఎవరైతే కూలీలు పనిచేస్తారో వాళ్ళ జాబ్ కార్డులలో వాళ్ళు ఎన్ని రోజులు పనిచేస్తారు, ఎన్ని వేతనాలు వచ్చాయి, ఈ అంశాలు అనేది జాబ్ కార్డులలో రాయాలి. మన దగ్గర 250 జాబ్ కార్డులు పనిచేసి ఉంటే 171 జాబ్ కార్డులలో రాశారండి. ఆ 79 జాబ్ కార్డులలో వివరాలు రాయలేదు, ఇవి కూడా రాయాలి, వారు కూడా తెలియాలి సమాచారం. తర్వాత స్లిప్పులు అనేది ముఖ్యంగా మన ఎర్రుపాలెం గ్రామం మండలం మొత్తం తీసుకుంటే మన ఒక్క మీనవోలు గ్రామ పంచాయతీకి చెక్ అనేది పంపిణీ జరిగాయి.
ఇది మంచి విషయం మీ గ్రామంలో. ఇదివరకు మనకి చిట్టీలు వచ్చే వారం వారానికి ఎంత అమౌంట్ మనకు వస్తుంది, అమౌంట్ వస్తుందని తెలుసుకోవాలంటే స్లిప్పులు వచ్చేది. ఇది మన ఎర్రపాలెం మండలంలో ఏ గ్రామానికి కూడా ఇవ్వడం లేదు, మన గ్రామంలో మాత్రమే ఇవ్వడం జరిగింది. మంచి విషయం సార్. తర్వాత ఏ రకాల రిజిస్టర్లు నిర్వహించారు, అలాగే పని జరుగుతున్నప్పుడు ఫోటోలు కూడా నిర్వహించాలి. ఆ ఫోటోలు కూడా చక్కగా నిర్వహించారు. మూడు రకాలే ఒకసారి చూపించారు. చేయలేకపోతాం, ఎందుకంటే కాలువ నిన్న చెప్పాను కదా, ఆ కాలువని తీసేశారు వాళ్ళు. ఇది స్కూల్లో మొక్కలు నాటిందండి, హై స్కూల్లో. ఇదివరకు హై స్కూల్, ప్రైమరీ స్కూల్, ఇంకా సొసైటీ దగ్గర మంచిగా నిర్వహించారు సార్. ఇదే రకంగా మీ కోసం ఎవరెవరికి పని కల్పిస్తున్నాము అంటే ఎక్కడ వాళ్ళకి వర్క్ అలొకేషన్ చేస్తున్నాము అన్న వివరాలు కూడా మన నోటీస్ బోర్డులో పేస్ట్ చేయాలి. దాన్ని బట్టి వాళ్ళు తెలుసుకుంటారు మేము ఎక్కడికి వెళ్ళాలి పనికి అని చెప్పి. అందులో వాళ్ళ పేరు ఉందో లేదో తెలుసుకుని పనికి వెళ్ళాలి. వర్క్ అలొకేషన్ డీటెయిల్స్ కూడా ఉంచారు.
గ్రూప్లో పెడతాం మేడం.
అంటే అందరు చదువుకున్నారు, ఎరువులు రెండింటికి ఉన్నాయి. ఒకటి పెట్రోల్ బంక్ దగ్గర ఒక రోడ్ చేశారు కదా, ఆ రోడ్డుకు బోర్డు ఉంది. మూడు బోర్డులు ఉన్నాయి. ఒకటి నర్సరీ దగ్గర ఉంది. నాలుగు బోర్డులు ఏర్పాటు చేశారు. ఇంకా ఏడు వర్క్ చేయలేదు. ఆ బోర్డు కూడా ఏర్పాటు చేయాలి. అది గ్రామ పంచాయతీ బాధ్యత మేడం. గ్రామ పంచాయతీ నుంచి వర్క్ సైడ్ బోర్డులు ఏర్పాటు చేసి పేమెంట్ కూడా గ్రామ పంచాయతీ అకౌంట్కి చేయాలి. ఎవరి పర్సనల్ అకౌంట్కి చేయడానికి వీల్లేదు. ఇలాంటివి లక్ష కంటే ఎక్కువ ఎక్స్పెండిచర్ జరిగిందంటే 4,000కు సంబంధించిన బోర్డు, లక్ష లోపల ఎక్స్పెండిచర్ జరిగిందంటే 1,300కు సంబంధించిన బోర్డు. ఒకవేళ ఇంకుడు గుంటలు కానీ పశువులు చెట్లు కానీ అయితే మనకి 350 రూపాయలకు సంబంధించి వాళ్ళకి రాసేది ఉంటుంది. పనిచేసినట్టు మస్టర్ రాసి పేమెంట్ చేశారు. నేను గుర్తించింది ఏంటంటే ఇందులో సంతకాల వేలిముద్రలు అన్ని కూడా ఒకరే పెట్టినట్టు గుర్తించాను. సంతకాలు అనేది ఎవరు కూడా ఫోర్జరీ చేయడానికి వీల్లేదు, ఫోర్జరీ చేయకూడదు. 16 రోజులు పనిచేసినట్టు మస్టర్లో రోజువారీ హాజరు మరియు సంతకం ఉన్నాయి. కానీ కూలీలు అటెండెన్స్ పంపించే క్రమంలో 13 రోజులకి పంపించారు. అంటే ఈ కూలీలు ఒక్కొక్క రోజు నష్టపోయినట్టు గుర్తించడం జరిగింది. ఈ ఎన్ఎస్ఓ జిల్లాల నుంచి వాటర్ బయటకు రావాలి. స్కూల్లో అటెండెన్స్ 3 రోజులకు పోయింది. ఒక రోజు ఎక్సెస్ అయింది పేమెంట్ వీళ్ళకి 249 రూపాయలు. సరే చూడండి, ఏమైనా ఉన్నాయి సమస్యలు మా దగ్గర మీకు గుర్తించలేదు, మీ దృష్టికి రాలేదు, లేదంటే మేము చేసే కంప్లైంట్స్ ఉన్నాయి, ఏమైనా ఇచ్చే దరఖాస్తులు ఉన్నాయంటే ఇవ్వచ్చు గ్రామ సభ. ఎవరైనా సరే గ్రామ సభ. ఓకే.
కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అని మీకు ఆల్రెడీ నేను చెప్పాను. మేరా ఘర్ మేరా ధరోహర్ అని, నా ఊరు నా వారసత్వం కేంద్ర ప్రభుత్వం స్కీమ్. అంటే మన విలేజ్ సంబంధించింది పురాతన కాలం నాటి దేవాలయాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ, ప్రాచీన కాలంలో జరిగిన ఏమైనా సంఘటనలు కానీ, మన ఊరు ప్రత్యేకత ఏదైనా ఉన్నా కానీ సో తెలపమని మీకు గ్రూపుల్లో పెట్టాను. ఆల్రెడీ నేను ఊరు తిరుగుతూనే ఉన్నాను, ఊళ్ళో తిరుగుతూనే ఉన్నాను, గ్రామ పెద్దలు అడుగుతూనే ఉన్నాను. సో దాంట్లో భాగంగా మన ఊర్లో మన పొలం వెంకటరమణ గారు కొంత సేకరించారు. ప్రాచీన కాలంలో గత 300 సంవత్సరాల క్రితం 150 మందితో ఉన్న గ్రామంలో అటు సైడ్ లో ఒక ఏర్పాటు చేసిన శ్రీరాముడు ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి ఏర్పాటు చేశానన్నారు గత 300 సంవత్సరాల క్రితం. ఇంకోటి ఏంటంటే ఆ గ్రామానికి బయట కాపలాదారులుగా ఒక నీళ్ళ బావికి వీరభద్రుని విగ్రహాన్ని నిర్మించారన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా మనకు ఫోటో రూపంలో తెలిపారు. ఇది ఫోటో నేను ఒకసారి మళ్ళీ ఒకసారి వెళ్ళి ఎప్పుడు చెక్ చేసుకుంటాను, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఆ రజాకారుల కాలంలో 1948 జనవరి 15వ తారీఖున ఆ రోజున రజాకారుల వాళ్ళు మన ఊరు మీద దాడి చేసి మన ఊర్లో పండించిన పంటల యొక్క నాశనం చేయడానికి లేదా దొంగిలించడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా మన ఊరు వాళ్ళే ఒక రజాకారుని పట్టుకొని ఆయన్ని కాల్చి చంపి చేయడం జరిగింది. ఆ రజాకారుని చంపడం వల్ల ఆ విషయం వేరే వేరే వాళ్ళకి రజాకారులు మిగతా వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా మన ఊరి మీద దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన దాంట్లో భాగంగా కొంతమంది కాల్చి చంపారు. ఒక ఏడుగురు మంది పేర్లు కాల్చి చంపారు. దానికి సంబంధించిన ఆనవాళ్లు ప్లస్ సంబంధించిన బోర్డు వాటి యొక్క ప్రూఫ్స్ కూడా మనకు పంపడం జరిగింది వెంకటరమణ గారు. దాంట్లో ఏంటంటే తోట వెంకయ్య గారు ఒకళ్ళు, బండి వీరయ్య, మెట్టల శ్రీరాములు, కాంపల్లి రామయ్య, తోట బాలయ్య, పిల్లి కాటయ్య, సుఖభోగి ముత్తయ్య. సో వీళ్ళ వరకు కొంత మాకు జ్ఞాపకాలు వాళ్ళ యొక్క శిలాఫలకాలు లభించినాయి. ఇంకా ఏమైనా కొత్త ఉంటే మా దృష్టి కాకుండా మీ దృష్టిలో ఏమైనా ఉంటే, మన తాత ముత్తాతలు ఎవరైనా తెలిపి ఉంటే మేము చెప్పగలరు. రికార్డ్ చేసుకొని మన ఊరికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు కానీ వాళ్ళ ప్రత్యేకత కానీ మేము మన గ్రామం యొక్క పోర్టల్లో అప్లోడ్ చేస్తాము. సో దీనికి సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అండి. Thank you అండి.